కరెక్ట్గా తినే టైం ఇది. దురదృష్టం ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ చెరువులో ఖమ్మంలో నుండి వచ్చేటటువంటి వ్యర్థ పదార్థాలతో కూడుకున్నటువంటి నీరంతా కూడా చెరువులో కలుషితమై, ఆ చెరువులో కలిసి అక్కడ కలుషితమై ఈ చేపల యొక్క పెరుగుదలకు కానీ, చేపల్లో ఉండేటటువంటి ఆ పీల్చుకునేటటువంటి తినే ఆహారంలో కలుషితం వల్ల నష్టాలు జరుగుతుంది. కానీ ఈరోజు మాత్రం చెరువులో ఉండేటటువంటి దాదాపు ఒక నలభై నుంచి యాభై టన్నులు అంటే ప్రతి మత్స్యకారుడు కూడా జీవనోపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీని మీద గతంలో మా జిల్లా మత్స్య సహకార సంఘాల అధ్యక్షుడితో పాటు మా జిల్లా ముదిరాజుల సంఘ అధ్యక్షుడైనటువంటి రావుల హనుమంతరావు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. అట్లనే కార్పొరేషన్ వారికి కూడా విన్నవించడం జరిగింది. దీని మీద మత్స్యశాఖ కూడా మనం అనేక పర్యాయాలు మాకు ఇట్లా నష్టం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయినా ఈ రోజున కూడా నిజంగా మరి గత ప్రభుత్వానికి విన్నవించినట్లే ఈ ప్రభుత్వానికి కూడా మరొకసారి మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. ఈ దంసలాపురం చెరువు విషయంలో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఖమ్మం నుండి వచ్చేటటువంటి వ్యర్థ జలాలతోటి అనేక రకాలుగా ఈ చేపల్లో అనేక రకాల రుగ్మతలు వచ్చి చనిపోవడం జరుగుతుంది. తీరా నోటికాడికి వచ్చినటువంటి మా యొక్క జీవనోపాధిని కోల్పోవడం జరుగుతుంది. దయచేసి మీరు పెద్ద మనసుతోటి మరి ఒకసారి మీ ద్వారా, మీడియా ద్వారా మళ్ళీ మేము తెలియజేసుకునేది ఏంటంటే, మాకు జరిగేటటువంటి నష్టాన్ని మీరు కనీసం ఆ వచ్చే వ్యర్థ జలాల్ని పక్కకు పంపించడమా, లేకపోతే ఆ రీసైకిల్ చేసేటటువంటి విధానంలో తొందరగా నిర్ణయం తీసుకున్నట్టయితేనే ఈ ఎనభై కుటుంబాలు మళ్ళీ ఒకసారి రోడ్డును పడకుండా ఉంటాయని, ఈ నష్టాన్ని మేము అనేక రకాలుగా బయట వడ్డీలో తీసుకొచ్చి దాని మీద పెంచుకోవటానికి, దాని చేపలకి ఆ ఫుడ్ అయితేనేమి, పిల్లలు తెచ్చుకోవడానికి అయితేమి లక్షలాది రూపాయలు పెట్టడం జరిగింది. కాబట్టి మత్స్యకారుని కుటుంబాలు ఆదుకోవాలని ప్రభుత్వం దీని మీద తప్పకుండా చర్యలు తీసుకొని నష్టపరిహారం అనేది తప్పకుండా చెల్లించాలి. అన్ని కుటుంబాలకి ఇమీడియట్గా ఎక్స్గ్రేషియా కిందనైనా కుటుంబానికి కనీసం ఒక యాభై వేల రూపాయలని అందించేటట్టు విధంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మామిడి వెంకటేశ్వర్లు ముదిరాజ్, జిల్లా మత్స్య సహకార సంఘాల చీఫ్ ప్రమోటర్.